jangareddigudemలో మార్కండేపురం నందు లేఅవుట్ కాలనీ నందు టొబాకో రైతు కూచిపూడి రమేష్ వ్యవసాయ క్షేత్రాన్ని టొబాకో బోర్డు కార్యనిర్వాహక కార్యదర్శి విశ్వశ్రీ పరిశీలించారు. వ్యవసాయ క్షేత్రంలో టొబాకో సాగును పరిశీలించి సాగు వివరాలను అడిగి తెలుసుకున్నారు. విశ్వశ్రీ వెంట secretary Venugopal, regional manager GRK Prasad, tobacco board action 18 superintendent Srihari, action 32 superintendent Surendra Kumar, SGO Prashanth, రైతు నాయకులు కరాటం వెంకటరెడ్డి నాయుడు, వామిశెట్టి హరిబాబు, గద్దె రాజేంద్ర ప్రసాద్, గద్దె సోమేశ్వరరావు, అల్లూరి సోమేశ్వరరావు, బొందల రెడ్డయ్య, ముల్లపూడి మునేంద్ర ప్రసాద్, గుండుబోయిన మురళీకృష్ణ, ఎల్ఎస్ తదితరులు పాల్గొన్నారు. కేఆర్బీఏ వాడకం కలిగే ఉపయోగాల గురించి విశ్వశ్రీ అడిగి తెలుసుకున్నారు. కేఆర్డి వాడటం వల్ల 50 కేజీల ఎస్ఓపి తగ్గించి వాడొచ్చని రమేష్ తెలిపారు. పొటాషియం, రిలీజియం, బ్యాక్టీరియా నిష్పత్తితో టొబాకో సాగు చేస్తున్న క్షేత్రాల పరిశీలనలో భాగంగా jangareddigudem పరిసర ప్రాంతాలలో టొబాకో సాగును పరిశీలించడానికి వచ్చినట్లు SITINEWS తో ఆమె పేర్కొన్నారు. టొబాకో సాగులో ఎదురయ్యే సమస్యలను విశ్వశ్రీకి రైతులు వివరించారు. ఈ సందర్భంగా క్షేత్రంలోని కూచిపూడి రమేష్ నివాసం వద్ద రైతులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. 5 బోర్డులో పొగాకు అమ్మకాలు సరిసమానం చేయాలని, దాంతో పాటుగా jangareddigudemలో 18వ ప్లాట్ఫామ్ చిన్నదిగా ఉందని దాన్ని పెంచాలని, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టాలని, గతంలో గ్లాస్ సూల్ ఇన్సూరెన్స్ టర్ప్లెస్లను సబ్సిడీలతో ఇచ్చారని, మరలా సబ్సిడీతో ఇప్పించాలని రైతులు కోరారు. కేఆర్బీఏ ట్రయల్లో ఉందని, పూర్తిగా క్యూరింగ్ అయిన తర్వాత వచ్చే దిగుబడిపై పూర్తి సమాచారం ఇవ్వగలమని కూచిపూడి రమేష్ తెలియజేశారు.
ఇవాళ ఎన్ఎల్ఎస్ రీజియన్ లో రైతుల్లో క్రాప్ ఫీల్డ్ లో మనకి టొబాకో క్రాప్ ఎలా ఉందో చూడడానికి రావడం జరిగింది. jangareddigudem 1, 2 తర్వాత కొయ్యలగూడెం 3 ప్లాట్ఫామ్స్ లోను రైతుల ఫీల్డ్స్ చూద్దాం అనేది. అంటే మనకి ఇప్పుడు కొన్ని చోట్ల క్యూరింగ్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, 2-3 క్యూరింగ్లు కూడా జరుగుతున్నాయి, కొన్ని చోట్ల ఇంకా క్యూరింగ్ జరగలేదు. మనకి ఫీల్డ్ లో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, సప్లై ఆఫ్ ఫర్టిలైజర్స్ కానీ లేకపోతే అప్లికేషన్ ఆఫ్ ఫర్టిలైజర్స్ కానీ, మనకి సిటీఆర్ఐ చెప్తున్న రికమెండేషన్స్ అడాప్షన్ లో ఏమైనా రైతులకు ఏమైనా సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, అది ఒకసారి చూద్దాం అన్నట్టుగా జరిగింది. ఇప్పుడు ఈ ఫీల్డ్ మనం చూస్తే కనుక ఇది మనకి పైలట్ ఫీల్డ్, కేఆర్బి దాన్ని పైలట్ చేస్తున్నాము, specially to reduce the potash fertilizers అనమాట. అది మనం రెడ్యూస్ చేస్తే మనకి లాంగ్ టర్మ్ కూడా ఫార్మర్స్ కి ఉపయోగంగా ఉంటుంది. సో ఇక్కడ ఈ రైతు ఇందాక చెప్పారు, ఆయన 74 ఎకరాల్లో వేసారని చెప్పేసి ఇది బాగుందని చెప్పేసి అన్నారు. సో ఇలా పైలట్స్ చేస్తే మనకు బాగుంటే కనుక మిగతా అందరు రైతులకు కూడా చూపించడానికి ఉపయోగంగా ఉంటుంది. మెయిన్ పైలట్ ఫీల్డ్స్ ఇవాళ విజిట్ చేస్తున్నాం, ఎందుకంటే దాని ఇంపాక్ట్ ఎలా ఉందో చూడడానికి, సో that దాన్ని తర్వాత ఇంకేం చేయొచ్చు అని చూడడానికి ఉంటుంది. అది కాకుండా రైతులు కొన్ని ఇష్యూస్ కూడా ముందుకు తీసుకొచ్చారు. ఎక్కువ ప్రొడక్షన్ రావడం వల్ల మాకు ప్లాట్ఫామ్ సైజ్ చిన్నగా ఉంటుంది, దాన్ని రీఆర్గనైజ్ చేయడము ఏంటి అని కొన్ని ఇష్యూస్ తీసుకొచ్చారు. అవన్నీ అబ్జర్వ్ చేస్తాం.